లక్ష్మవ్వ, చిన్న కొడక సమ్మయ్యో, కోడాల రామవ్వ, అమ్మయ్య బాగి వీరరా, కోమల్ల కొడుకులారా, మీ తోడా పుట్టిన మీ సెల్లె ఉన్నది కొడుకా. కొడుకులారా, మీ సెల్లె అరుణవ్వ అవ్వయ్యలేని బిడ్డ. ఓరి కొడుకో, ఆడోళ్ళకి అమ్మగారి ఇల్లంటే దేవుని గుడి లాంటిది రా కొడుకులారా. గుళ్ళకి పోతే మనుషులకెంత నిమ్మలం అవుతుందో, అమ్మగారింటికి వచ్చిన బిడ్డలకు గంత నిమ్మలమైనది కొడుకు.
అయ్యయ్యో
మామ లేకపోతుంది, మాయ లేకపోతుంది, నాకు రామలత్తులు అలే, నాకు ఇద్దరు అన్నదమ్ములాని నా బిడ్డ అరుణవ్వా తువ్వాల బోరుడేసి నా అమ్మగారింటి పోయి నాన్నల చూసేస్తానా, వదిన వరదల్ల చూసేస్తానా అని నా బిడ్డ అరుణవ్వ తువ్వాల బోరుడేసి మీ ఇంటికి వచ్చినాడు కొడుకులారా.
అయ్యయ్యో
మీరు మందలేకుంటారా నా కొడుకా, లేకుండా నా కొడుకా, మీ ఇంట మీరుంటే కొడుకులారా, మీ ఇంట మీరుంటే కొడుకులారా, నా బిడ్డ అరుణవ్వ నా బిడ్డ, నా మాయ లేకపోతే, నా మామ లేకపోతే, నా తోడ పుట్టినోళ్ళు నా అన్నదమ్ములు నన్ను వదిన మరదన్ను మందలు ఎలేదని ఇక నా బిడ్డ అరుణవ్వా అరుణవ్వా అవనాది కన్నారా కొడుకులారా, అయ్యనాది కన్నారా నా కొడుకా. గిద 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 ఇంత గుడికొచ్చి కొడుకుల పోరు కాడికొచ్చి ఓ అవ్వ మల్లవ్వ, ఓ నాయనా యాదయ్యో, ఈ ఆడ జనమే పాడు జనమా నానా, నన్నెందుకు కల్లరే, నీ మీరు లేకపోతే నీ కొడుకులు నన్ను మందలు ఇయ్యలేదా అని గోడకున్న పోడవ తీసి ముందట పెట్టుకొని నా బిడ్డను నవ్వ మొక్కముల మొక్కం పెట్టి ఏడుతుంది కొడుకులారా.
అయ్యయ్యో
అత్తపోతే నా బిడ్డ బుక్కడి పువ్వదే కాని నా బిడ్డ పువ్వులు కాదు రా నా కొడుకా, ఎండి బంగారం అల్లా అడగబోదు, ఆడోళ్ళ ప్రేమ నీకే వెనకర కొడుకులారా.
అరే
ఆడది వరకు కోరుకుంటదాట. వెంకటేశ్వర్ల గుళ్ళు ఎత్తున్నదాలు, అమ్మగారిల్లు కలిగి ఉన్నదాలు, అన్నలున్నదాలు, ఆచున్నదాలు, పెట్టిపోయే కున్న పేరున్నదాలనుకుంటారు ఆడోళ్ళు.
ఓరి కొడుకులారా, అమ్మగారింటి కాడ పాసిపోయిన అన్నము తిన్నా పరమన్నం అనుకుంటారు ఆడోళ్ళు.
అరే
పాత సీర కట్టుకున్న పట్టు పీతాంబరం అనుకుంటారు కొడుకులారా. ఇవ్వల్లడికి తల్లి చచ్చిపోయి 11 రోజులాయ కావిటారునవ్వా. ఓ నన్ను దిక్కు వల్ల పట్టుని ఎత్తువేవో, నేను ఎన్నడల్లా నీ ఇంటికి వచ్చినాడు, నువ్వు ఆరాడపడకుండా నువ్వు ఎదురుగా ఉరికొచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి నా కట్టమడిగదానివేవో, నా సుఖమడిగదానివేవా. ఇవన్నీ 11 రోజులాయే, రేపు పొద్దుగాల బిడ్డో నీ అత్తగారింటికి పోంగా బట్టలు బుట్ట పట్టుకొని బస్ స్టాండ్లో కూకుంటే తెలియని వాళ్ళు అంటారు, అరుణవ్వా నువ్వు ఏ ఊరు పోయినవు బిడ్డు, నువ్వు ఏ పల్లె పోయినావంటే నేను ఆ బస్ స్టాండ్లో నీకు నేను అది కత్తనా బిడ్డు.
అయ్యయ్యో దీని కళ్ళు మండిపోను. లైట్ లైట్ లైట్
మా అవ్వ మల్లవ్వ చచ్చిపోయింది, నేను మా అవ్వను దాదుకున్నా, నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డనని అడిగిన వాళ్ళతోటి నువ్వు పాడితే ఒడవని పాట నేర్పిపోతున్నానమ్మా. అయ్యా నాదనా ప్రాణనాదా ఓ నాదా నాదా, నీకు నాకు రుణ బంధం తీరుతుంది నాతో.
బామా
అయ్యా మన ఇద్దరు పొత్తుల మొక్కంగా మొక్కంగా మొక్కుడు కూడా మన కొడుకు నాదా. నాదా ఈ కొడుకును తీసి నీ చేతుల పెడతానా, ఈ రోగాన నా పానం వెళ్ళిపోతే
వెళ్ళిపోతే
నేను చచ్చిపోయినాక ఓ నాదా, నువ్వు మరలక వాడకు ఓ నాదా, నువ్వు చచ్చిపోయిన భార్య చూడొస్తుందా అని నువ్వు మరలక వాడి మరవన్న తల్లిని తెచ్చలే నాదా.
బామా
సచ్చిందా అని పిల్లలు వచ్చిందా అని కాళ్ళ కిందంటారే నాదు. అప్పటికప్పటికన్నా నాన్న మామిళ్ళు కూసినాడు, మామిళ్ళు కాసినాడు, మారువాన వచ్చిందానికి మాటలు ఎక్కువ. ఈదులు ఊసినాడు, ఈదులు కాసినాడు, ఇల్లు రికమైనోని హీనము చూడంటారు నాదా. ఇక కొడుకు బయలవాని చెప్పేనా, ఇక నేను బతకాలేను నాదా, నా గగుళ్ళు ముగుళ్ళైతన్నాని ఆ తల్లి నీలావతి దేవి ఆ కొడుకు ముఖం బిర్రుగా చూసి భర్త ముఖం బిర్రుగా చూసే ఇక భర్త కాళ్ళ మీద కాళ్ళ మీద విల్ల విల్ల ప్రాణము విడిచినాదా.
భార్య ప్రాణం పోయినప్పుడు రాజు నీలసేన మహారాజు, ఓ బామా నీలవతి, ఇవాళ రోగం రాగానే నీ ప్రాణం పోతుందా బాబా? రోగం వచ్చిన వాళ్ళందరూ ప్రాణం పోతుందా బాబో? అందుకే అన్నారమ్మా, భార్య ఉన్నన్ని రోజుల భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్నన్ని రోజుల భార్యకు సుఖం అన్నారే బామా. బామా నీ ప్రాణం వెళ్ళిపోతే బామా, అయ్యో నీ ప్రాణం వెళ్ళిపోతే బామా, బామా అవలేని కొడుకు కాదు బామా, ఇక మన కొడుకు ఇంద్రసేన రాజా. ఓ బామ నీలవతి,
ఇక్కడ
ఈ కొడుకును నేనెట్లా సాదుకుందునే బాబో, నేను మగబాయి గాన్ని బామా, ఆడోళ్ళ చేతుల అర్థం దక్కది, మొగోళ్ళ చేతిలో పిల్లడు దగ్గర అన్నరే బామా. ఈ కొడుకును నేనెట్లా సాదాలి, నీ కొడుకును నేనెట్లా పెంచి పెద్ద చెయ్యాలనమ్మా అని భార్య మీద రాజు నీలసేన మహారాజు పడ్డప్పుడే భార్య మీద ఉన్న ఎవరు భర్త మీద పడుతున్నారే అవ్వో.
లొల్లి లొల్లి
ఏమిరా నీలసేన మహారాజా, నీకు కూడా ఈ భూమి మీద ప్రసాదం ఒడిసిపోయింది కొడుక, రమ్ము యమలోకం అన్నప్పుడు అనుకున్నడే రాజు నీలసేన మహారాజు. అందుకే అన్నారమ్మా, యాపగా ఎంత సేదున ఎవడి రక్తం వానికి అల్లాడుతూ అన్నారు. ఇవాళ నా తోడ పుట్టినోళ్ళు నా కల అన్నదమ్ములుండ బలగా ఉంటే, ఓ అన్నలారా, ఓ తమ్ములారా, నా ప్రాణం పోతుంది రా అన్న, నా కొడుకులు పోయినమని నా కొడుకును తీసి అన్నల కాళ్ళ మీద ఎత్తునా, తమ్ముని కాళ్ళ మీద ఎత్తునా, నిన్ను తల్లి గర్భవల్ల ఒంటరి పక్షిని నేను వలలక్కి లెక్క ఒక్కనే పుడితే అవ్వో. ఆ కొడుకును చూసుకుంటే తండ్రి బాధపడుతుంటే తన కింద పని చేసేటోడు మంత్రి వీరసేనుడు కనబడ్డాడు. ఓ కొడుకా వీరసేనా, ఇవాళ నా కళ్ళల్ల కాల ఎవడు కనబడతాండు నాయన, నా దీవిని పట్టి గుంజుతాండు, ఇక నేను బతికినంత సేపు బతకలేను రా కొడుకో.
నాయనా ఓ నానా.
ఓ కొడుక వీరసేనా, నా కొడుకును తీసి నీ చేతులు పెడతానా నాయన, నా కొడుకు నా భార్య ప్రాణం ఇది, నా ప్రాణం పోతాంది రా కొడుక, నా రాజదేశానికి ఆశపడకు రా కొడుకు, నువ్వు కొడుకులు లేను అనివి, నువ్వు బిడ్డలు లేను అని వినానా.
ఆ కొడుకును తీసి మంత్రి చేతిలో పెట్టబోతాడు. ఆ కొడుకును తీసి సాధు కట్టుకుంటాడు. అందుకే అన్నారమ్మా, అన్ని ప్రేమల కన్నా కన్న తండ్రి ప్రేమ కన్న తల్లి ప్రేమ గొప్పదు అన్నారు. కొడుక నిన్ను కన్నం గాని నీ రాత కనలేదు రా కొడుకు. నువ్వు పుట్టేది పుట్టంగానే మంత్రి కాళ్ళు మొక్కుతాను. నువ్వు ఎంతమంది కాళ్ళు మొక్కుతా నువ్వు పెరిగి పెద్దోని వైతవు నానా. ఓ కొడుక వీరసేన, నేను సావర్ల కూతున్న సర్కారుకు దండం పెట్టలేదురా.
కొడుకా
ఇవాళ నా కొడుకు కోసం నీ కాళ్ళు మొక్కుతానా కొడుకా, నీ కాళ్ళు మొక్కుతానా, నా కొడుకునల్లా తీసి కాదురా నీ కాళ్ళ మీద ఎత్త ఉన్నదయ్యా. ఓ కొడుక మంత్రి వీరసేన, అవ్వలేని కొడుకును అయ్యలేని కొడుకును తీసి నీ కాళ్ళ మీదేస్తానా. సాదుకుంటే పుణ్యం అన్నారు, తప్పుకుంటే పాపం అన్నారు నానా. రాజు నీలసేన వారదా కొడుకు ముఖం మూసుకుంటా ఇక విల విల్ల ప్రాణం వదిలినానా, విల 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 కొట్టుకొని ప్రాణం వదిలడమ్మా.
ఆ రాజు పానం పోయినప్పుడు ఆ మంత్రి వీరసేనుడు ఒకసారి ఓ అనుకోలేతిండే రాజు ఏడు పని ఊళ్ళో ఉన్న సపరణవందరు మంది వచ్చే వరకు భార్య భరతల ప్రాణం పోయింది కాదు. కొడుకా మంత్రి వీరసేన ఏడవకురా, 1000 ఏళ్ళు ఉన్న ఏరు తప్పదు, 100 ఏళ్ళు ఉన్న సావు తప్పదు, మానవ జనమ మట్టి బొమ్మ. బొంబట గారి ఎత్తున్నారు మీది పున్నాలోల బోగరు తిరువంత నడవంత దరిద్రం వెళ్ళకాలం ఆవు నాదు బతుకు మానవుడి. భూమి మీదకి వచ్చిన మానవుడి ఎంత కష్టం చేసిన బుక్కడు కూడు కొరకే, ఎన్ని రోజులు బతికినా ఈ దిక్కు వల్ల చెత్త కాటు కొరకే. ఏడవగానే ఒలికిల్ల గడ్డ రెండు కాట్లాడు తయారు చేసిందమ్మా. భార్య భరతులు ముండ సావుదాలు ముత్తైదు సావులు తెత్తైన కుడిచిపోయిన కుడిచిడు పుత్తడి బొమ్మలు తయారు చేసి రెండు శవాలు తీసి ఆ పేడల వరకు వండ పెట్టుకొని గోవిందానే అన్నారమ్మా జోడు పేడల వల్ల లేపినారా. జోడు పేడల వల్ల ఇల్లు ఎల్లి వాళ్ళ ఇల్లు చిన్న పోతదమ్మా. ఒకరు కాదు ఇద్దరు కాదు ఉన్న సపన్న కుమ్మరి వాళ్ళు కమ్మరి వాళ్ళు కొల్లా కురుమ 32 జాతీల మంది. మంచివాడు చచ్చిపోతే గుండె వేసి మౌనం పాటిస్తారట. మంచోళ్ళు చచ్చిపోతే ఎంత దూరాన ఉన్నా పళ్ళు కట్టుకొని చివరిసారి ముఖం చూసిపోతారట. చెడు వాడు చచ్చిపోతే వన్నాడు ఎవడు వలిసిన వాడు సావు సావుగాను. వాడు ఉన్ననాడు ఎవడు పెట్టినాడు ఆడి ముఖం ఎవడు చూడరాజుడేవో. రాను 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 ధన తందన తను కట్టాల కట్టుకు వచ్చినారే. రెండు శవాలు తీసి రెండు కాటాలు పెట్టి మీదికెళ్ళి గడ్డలు పెడితేనమ్మా. ఆ చిన్న పిలవంతుడు గంగ చదివించి అవ్వయ్య కళాప్రేమ కురు పెడితే బరాబర కాటాలు మండుతున్నాయి. ఆ మంత్రి వీరసేనుడు ఆ కొడుకునెత్తుకుని గంగ స్నానం చేసి ఆ కొడుకునెత్తుకుని ఇంటికి వచ్చే వరకు గుళ్ళె దేవుడుంటేనే గుడి శృంగారము, మల్లె పంతులుంటేనే బడి శృంగారము, ఇద్దరాలు మోలిస్తుంటే ఇల్లు శృంగారం అన్నారు. అవ్వయ్యలేని లోక దేవుళ్ళ లేని దేవులేని గుడి సన్నమైపోయానమ్మా. రోజు రాగునా దినాలు ఆగునా మూడొత్తుల పక్షి పెట్టి ఐదుల పక్షి తొమ్మిదిల పక్షి 11 ఒత్తుల మరి పదొత్తుల పిండా కుదిర 11 రోజు నాడు రావడనే రావణ రావడనే రావణ రావణ.
11 రోజుల్లా పండుగ.
నువ్వు ఎత్తరవా 11 రోజునాడే.
అటువంటి రాజు పేరు రాణి పండుగ చేసను. పండుగ తెల్లారి ఎండు అమ్మరే. మంత్రి వీరచరణేమనుకున్నాడు?
పండుగ నాడు ఎండు అన్నారమ్మా. వీరసేన రాజు ప్రారంభంగా కోరి కొడుక వీరసేన సాదుకున్న నువ్వే చంపుకున్న నువ్వే అన్నారమ్మా. నా కాళ్ళ మీదే తిరగాటి నేను కన్న కొడుకు లెక్క చదువుకోవాలి, నా భార్య భద్రమ్మదేవి కన్న కొడుకు లెక్క చదువుకోవాలనమ్మా. నా భార్య గుడిసెకాడ ఉన్నది, నా భార్య దగ్గర తీసుకుపోయి కొడుకుని తీసుకుపోయి నా భార్య చేతుల్లో పెడతానన్నాడమ్మా. మంత్రి వీరన్న కాదు అమ్మా. రామ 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 రాఘవ రామ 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 రాఘవ రామ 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 వాడబడల్లినాడే రామ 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 వారి మెడలల్లినాడు రామ రామ ఆ గుడిసె వేడిగైనా రామ రామ
మళ్ళా లంగ పాతది మీద కొత్తది
ఆ గుడిసె వేడిగైనా రామ రామ హరిహర వచ్చినాడే రామ రామ
ఈ కాలు
రాను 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 గుడిసె కాడి చేరుకున్నాడమ్మా.